మహర్షి రామాయణంలో ఏ భావాన్నైతే తీసుకొస్తున్నారో అటువంటి భావము ఆ శ్లోకం చదువుతుంటే శబ్దోచ్చారణ యందు కనపడేటట్టుగా శ్లోక రచన చేశారు. అది శబ్దం మీద అంత అధికారం ఉంటే తప్ప చేయడం సాధ్యం కాదు. హనుమ సీతమ్మని అన్వేషిస్తున్నప్పుడు మండోదరిని చూసి సీతమ్మ అనుకుంటారు. సీతమ్మ అనుకుని ఒకసారి పైకెక్కి కిందకి దూకి ఆ తోక తీసి ముద్దు పెట్టుకుని ఇటువంటి చేష్టితములు చేస్తారు. ఆ చేసినప్పుడు వాల్మీకి మహర్షి ఒక ప్రయోగం చేశారు శబ్దంలో. చేసినప్పుడు ఆయన తోక తీసి ముద్దు పెట్టుకున్నారు అన్నప్పుడు ఆ ముద్దు పెట్టుకుంటే పెదవులు ఎట్లాగైతే ముందుకొస్తాయో అట్లా ముందుకొస్తే తప్ప పలకడానికి వీలు లేని పదప్రయోగం చేశారు. అట్లా ఘంటసాల గారు కూడా పాట పాడేటప్పుడు భావాన్ని బాగా పరిశీలించి ఆ భావానికి తగినట్టుగా ఎటువంటి విరుపు ఉంటే బాగుంటుందో అటువంటి విరుపు వేశారు కొన్ని కొన్ని పాటల్లో. అవి ఆ రోజుల్లో విశేష ప్రఖ్యాతి పొందే. అంటే శబ్దం మీద భావం మీద అటువంటి అధికారాన్ని పొంది ఉండడం గాయకుడు ఎంత సాధన చేస్తే వచ్చే విషయమో అర్థం అవుతుంది. అటువంటిదే వేరొక పాట ఉంది నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు, గోరొంక గూటికే చేరావో చిలక అని. ఆ పాటలో నిలువలేని కళ్ళు నిదుర పొమ్మన్నాయి, ఏదో అబ్బా వద్దన్నాయి అంటుంది. అబ్బా వద్దన్నాయి అన్నప్పుడు అబ్బా అన్నది అలాగే అన్నారు ఆయన. ఎవరో ఎవరితోనో అన్నట్టుగా, ఒకరు ఒకరితో అంటే ఎలా ఉంటుందో అట్లాగే అన్నారు. అది నిజంగా పాటకి నాటకీయతని అద్దింది. నిజంగా చెప్పాలి అంటే నటుడికి పెద్ద సవాల్. ఘంటసాల గారు పాట పాడితే అందులో 90% నటన పూర్తయిపోయింది. ఆ పాటలో భావ వ్యక్తీకరణ కానీ, శబ్దాన్ని ఉచ్చరించడంలో స్పష్టత కానీ అంత గొప్పగా ఉండేది. ఆ పాటకి తగినట్టుగా అసలు నిలబడడం, ఆ పాటకి తగినట్టుగా నటించడం, అటువంటి హావభావాలు వ్యక్తం చేయడం అంత తేలిక విషయం కాదు. అంత గొప్పగా దానికి తగినట్టుగా చిన్న నవ్వు నవ్వేవారు, అంత గొప్పగా అనేవారు. ఒక్కొక్కసారి అయితే ఊపిరి వినపడానికి అవకాశం ఇస్తూ రికార్డింగ్ చేయించుకున్న సందర్భాలు ఉన్నాయి. మీరు ఘంటసాల గారికి సంబంధించిన పాటల విశేషంలో ఇంటర్వ్యూలు చూస్తే ఆ తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా అని ఒక పాట ఉంటుంది. అంటే నేను మొట్టమొదటిసారి పాటల గురించి కూడా వేదిక మీద మాట్లాడాను. ఇప్పటి వరకు శ్లోకాలు పద్యాలే తప్ప సినిమా పాటల గురించి.